Friends, welcome back to our channel. AP DSCకి సంబంధించి ఇటీవల ప్రభుత్వం 16,000కు పైగా పోస్టులతో నోటిఫికేషన్ను విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఇక జూన్ 6 నుంచి జూలై 6 వరకు అయితే ఈ డిఎస్సికి సంబంధించిన ఎగ్జామ్స్ అయితే ప్రభుత్వం నిర్వహించబోతుంది. ఈ క్రమంలో అతి తక్కువ సమయంలోనే కరెంట్ అఫైర్స్ ఏ విధంగా చదవాలి, ఏ ఏ అంశాల నుంచి ఎక్కువ బిట్స్ వచ్చే అవకాశం ఉంది, అదేవిధంగా ఎన్ని మంత్స్ ముందు కరెంట్ అఫైర్స్ అడుగుతారనే అంశాలు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ డిఎస్సికి సంబంధించిన ఫ్రీ టెస్ట్లతో పాటు ఇంపార్టెంట్ పీడిఎఫ్ ఫైల్స్ డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే మన యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్ లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఉంటుంది. అదేవిధంగా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇక డిఎస్సికి సంబంధించిన ఎగ్జామ్స్ వచ్చేసి జూన్లో ప్రారంభం కాబోతున్నాయి. జూన్ నుంచి జూలై వరకు అయితే జరగబోతున్నాయి. ఈ డిఎస్సి ఎగ్జామ్లో బీఈడి, డిఈడి అభ్యర్థులందరూ కూడా కంటెంట్, మెథడాలజీ, సైకాలజీ వంటి అంశాలపైన ఎక్కువగా ఫోకస్ చేస్తుంటారు. అదేవిధంగా వాటిపైన ఎక్కువ స్కోరింగ్ చేయడానికి వారి యొక్క ప్రిపరేషన్ ప్లాన్ సిద్ధం చేసుకుంటారు. అయితే ఈ డిఎస్సిలో కరెంట్ అఫైర్స్ అనేది ఒక విభాగంగా ఉంది. సో కరెంట్ అఫైర్స్ని నెగ్లెక్ట్ చేస్తుంటారు. దీనికి గల కారణం ఏంటంటే ఎక్కువ అంశాలు కరెంట్ అఫైర్స్ అనేవి మనకు వస్తుంటాయి. రోజు చాలా అంశాలు అయితే మనకు చూస్తుంటాం. సో ఆ విధంగా దాదాపుగా మనకు ఒక 6-7 మంత్స్ చదవాలంటే ఎక్కువ అంశాలు ఉంటాయి కాబట్టి మేము చదవలేమని వాటిని నెగ్లెక్ట్ చేసి మిగతా అంశాలపైన, మిగతా టాపిక్స్ పైన ఫోకస్ చేస్తుంటారు. కానీ అక్కడే దెబ్బ పడుతుంది. ఎందుకంటే మనకు చాలామంది ఈ ఏరియా పైన నెగ్లెక్ట్ చేయడంతో కొంతమంది దీనిపైన ఫోకస్ చేసి సక్సెస్ అవుతుంటారు. ఎందుకంటే అన్ని విభాగాలు మనం కవర్ చేసినప్పుడే సక్సెస్ కావడానికి ఎక్కువ అవకాశం ఉంటుంది. కాబట్టి కరెంట్ అఫైర్స్ అనే అంశాన్ని నెగ్లెక్ట్ చేయకుండా ఏ విధంగా మనం చదవాలి, ఎన్ని మంత్స్ నుంచి చదవాలి, అదేవిధంగా కరెంట్ అఫైర్స్ యొక్క మనకు ముఖ్యమైన విభాగాలు ఏంటి అనే అంశాలు అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. ముందుగా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే డిఎస్సిలో కరెంట్ అఫైర్స్ అనేవి ఎన్ని మంత్స్ ముందు నుంచి అడుగుతారు అనేది ఫస్ట్ డౌట్ అనమాట. సో డిఎస్సి కానీ ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ అయినా సరే కరెంట్ అఫైర్స్ అనేవి బిఫోర్ 6 మంత్స్ అడగడానికి అవకాశం ఉంటుంది. ఒక ఎగ్జామ్ జరిగే డేటుకు బిఫోర్ 6 మంత్స్ అయితే ఎక్కువ అంశాలు అడుగుతుంటారు. లేదు అనుకున్నట్లయితే 9 మంత్స్ వరకు కూడా అడగడానికి అవకాశం లేకపోలేదు. ఎగ్జామ్ యొక్క స్థాయిని బట్టి 9 మంత్స్, 1 ఇయర్ కూడా అడుగుతుంటారు. సో డిఎస్సి ఎగ్జామ్ కాబట్టి మనకు 6 మంత్స్గా మ్యాక్సిమంగా అడగడానికి అవకాశం ఉంటుంది. లేదన్నట్లయితే కొన్ని అంశాలు 9 మంత్స్ వరకు తీసుకెళ్ళడానికి ఛాయిసెస్ ఉన్నాయి. కానీ మీకు జూన్లో ఎగ్జామ్ జరగబోతుంది కాబట్టి ఈ 2025 జనవరి నుంచి కరెంట్ అఫైర్స్ చూసుకోండి. అయితే ఎప్పటి వరకు అడుగుతారనేది డౌట్. జూన్ 6కి ఎగ్జామ్ స్టార్ట్ కాబోతుంది, మరి ఎప్పటి వరకు చదవాలనే డౌట్ కూడా ఉంటుంది. ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి ఖచ్చితంగా 15 డేస్ బిఫోర్ వరకు, అంటే మే 15th వరకు ఉన్న కరెంట్ అఫైర్స్ అయితే ఖచ్చితంగా చదవాలి. మే 15th వరకు ఉన్న కరెంట్ అఫైర్స్ ఖచ్చితంగా చదవండి. ఆన్లైన్ ఎగ్జామ్ కాబట్టి 15 డేస్ వరకు అడగడానికి అవకాశం ఉంటుంది. లేదు సార్ మాకు ఇంకెక్కువ సమయం ఉందనుకుంటే డిసెంబర్, నవంబర్, అక్టోబర్ కూడా కవర్ చేసుకునే ప్రయత్నం చేయండి. మ్యాక్సిమంగా ఫస్ట్ జనవరి నుంచి చదవడానికి ప్రయత్నించండి. ఆ తర్వాత జనవరి నుంచి మీకు మే వరకు అయిపోయినట్లయితే ముందుకు ఒక మంత్ ముందుకు వెళ్ళండి. డిసెంబరు, ఆ తర్వాత నవంబరు, ఆ తర్వాత అక్టోబరు, ఈ విధంగా 6 to 9 months current affairs చూసుకున్నట్లయితే మనకు ఈ కరెంట్ అఫైర్స్లో వచ్చే మార్క్స్ మనకు స్కోరింగ్ చేసుకొని డిఎస్సిలో విజయం సాధించడానికి ఎక్కువ మనకు ఛాయిసెస్ ఉంటాయి కరెంట్ అఫైర్స్లో స్కోర్ చేసినప్పుడు. ఎందుకంటే చాలామంది అభ్యర్థులు ఈ ఏరియాని ఖచ్చితంగా నెగ్లెక్ట్ చేస్తుంటారు, ఎక్కువ అంశాలు ఉంటాయి కాబట్టి. కాబట్టి కరెంట్ అఫైర్స్ నెగ్లెక్ట్ చేయకుండా ఒక 6 to 9 months అయితే చూసుకోండి. ఏ విధంగా చదవాల అంశాలు కూడా నేను చెప్తాను. సో మీకు ఒక ఆర్టికల్ ఇటీవల రావడం జరిగింది మన మోడీకి సంబంధించి. ప్రధాని మోడీకి శ్రీలంక అత్యున్నత పురస్కారం అని ఒక ఆర్టికల్ రాశారనమాట. దాంట్లో ఏముందంటే ఇన్ఫర్మేషను, శ్రీలంక టూర్లో ఉన్న ప్రధాని మోడీ గారికి మరో అరుదైన గౌరవం దక్కింది. ఆ దేశ అధ్యక్షుడైన అనురాగ్ కుమార దిశనాయకే మోదీకి ఆ దేశ అత్యున్నత పురస్కారమైన శ్రీలంక మిత్ర విభూషణ్ను అందజేశారు. సో శ్రీలంక యొక్క అత్యున్నత పురస్కారాన్ని ఆ దేశ అధ్యక్షుడు అనురాగ్ కుమార దిశనాయకే మోడీ గారికి ఇవ్వడం జరిగింది శ్రీలంక టూర్కి వెళ్ళినప్పుడు. అయితే మనం ఆర్టికల్ పేపర్లలో వచ్చిన ఆర్టికల్స్ కానీ వేరే అక్కడక్కడ చదివిన ఆర్టికల్స్ ఉన్న అంశాల్ని రాసేసుకొని చదివేస్తాం. సో ఇప్పుడు ఈ విధంగా చదివినట్లయితే మనము కరెంట్ అఫైర్స్లో స్కోర్ చేయడానికి తక్కువ ఛాయిసెస్ ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ కొన్ని అంశాలు మాత్రమే ఉన్నాయి. ఆ దేశ అధ్యక్షుని పేరు ఉంది, ఆ దేశం యొక్క అత్యున్నత పురస్కారం పేరు మాత్రమే ఉంది. ఇక్కడ 2-3 అంశాలు మాత్రమే కనిపిస్తున్నాయి. కానీ ఈ విధంగా చదివితే డైరెక్ట్ బిట్స్ పడ్డప్పుడే మనకు మార్క్స్ పడతాయి. దీన్ని లింకప్ చేసుకొని క్వశ్చన్ ఫ్రేమ్ చేస్తే మాత్రం మనం ఆన్సర్ చేయలేకపోతాం. నేను ప్రీవియస్గా కరెంట్ అఫైర్స్ని ఏ విధంగా చదివేవాడిని మీకు చెప్తాను చూడండి. ఇదే ఆర్టికల్ని నేను నోట్స్లో ఏ విధంగా రాసుకునేవాడిని అంటే చూడండి. సో అక్కడ అధ్యక్షుడు ఇచ్చారు, మరి ప్రధానమంత్రి ఎవరు అది కూడా తెలిసి ఉండాలి. సో ప్రధానమంత్రి పేరు రాసుకోండి, ప్రధానమంత్రి హరిణి అమరసూర్య. ఓకేనా, శ్రీలంక అధ్యక్షుడు వచ్చేసాడు, ఇక్కడ ప్రధానమంత్రి కూడా కవర్ అయిపోయాడు. పక్కన ఆర్టికల్ పక్కనే మీరు నోట్స్లో రాసుకుంటప్పుడు రాసుకుంటే ఖతం అయిపోతుంది. నెక్స్ట్ శ్రీలంక కరెన్సీ ఏంటి, శ్రీలంకన్ రూపీ, ఇది కూడా అయిపోతుంది. సో ఈ అవార్డు అనేది చివరిసారిగా ఎవరికి ఇచ్చారు అది కూడా ఇంపార్టెంట్. ఈసారి మోడీ గారికి వచ్చిందంటే చివరిసారిగా ఎవరికి వచ్చింది కూడా తెలుసుకోవడం మోస్ట్ ఇంపార్టెంట్ అనమాట. సో ఈ అవార్డు చివరిసారిగా పొందిన వ్యక్తి యాసిర్ అరాఫత్, ఇతను పాలస్తీనా అధ్యక్షుడు అనమాట. 2018లో చివరిసారిగా ఈ అవార్డు ఇచ్చారు. సారీ 14లో, 2014లో ఈ అవార్డు ఏదైతే శ్రీలంక మిత్ర విభూషణ్ ఉందో ఇది 2014లో చివరిసారిగా యాసిర్ అరాఫత్ పాలస్తీనా అధ్యక్షునికి అయితే ఇవ్వడం జరిగింది. ఈ అవార్డు పొందిన ఎన్నో వ్యక్తి మోడీ అని అడిగినట్లయితే నాలుగో వ్యక్తి అని గుర్తుపెట్టుకోండి. ఇవి నాలుగో వ్యక్తి మోడీ, ఈ అవార్డును పొందిన నాలుగో వ్యక్తి అనమాట. అదేవిధంగా ఈ అవార్డును ఎప్పుడు ప్రారంభించారు? 2008లో ప్రారంభించారు. శ్రీలంక యొక్క అత్యున్నత పురస్కారం అనమాట. ఓకేనా, వివిధ దేశాల అధ్యక్షులు కానీ ప్రధానమంత్రులకు ఇస్తుంటారు. సో ఈ విధంగా ఈ ఇయర్ మన మోడీ గారికి అయితే ఈ అవార్డు రావడం జరిగింది. ఈ విధంగా ఒక ఆర్టికల్ మీకు ఎక్కడైనా కనిపించినట్లయితే ఏ అంశానికి సంబంధించిన ఆర్టికల్ అయినా సరే దానికి సంబంధించిన బ్యాక్గ్రౌండ్ ఇన్ఫర్మేషన్ రాసుకున్నట్లయితే మీకు క్వశ్చన్ లింకప్ చేసి అడిగితే మనము కోల్పోకుండా ఆన్సర్ చేయడానికి ఛాయిసెస్ ఉంటాయి. చాలామంది డైరెక్ట్గా ఉన్న అంశాలు రాసుకుంటారు. సో లింకప్ చేసినప్పుడు క్వశ్చన్ మనం ఆన్సర్ చేయలేకపోతాం. లింకప్పుడు క్వశ్చన్స్ మనం ఆన్సర్ చేయాలంటే ఖచ్చితంగా బ్యాక్గ్రౌండ్ ఇన్ఫర్మేషన్ రాసుకునే ప్రయత్నం చేయండి. ఈ విధంగా మీరు కరెంట్ అఫైర్స్ చదివినట్లయితే ఎట్టి పరిస్థితుల్లో ఒక్క మార్క్ పోగొట్టుకోకుండా స్కోర్ చేయడానికి ఛాయిసెస్ ఉంటాయి. మీకు ఈ డిఎస్సిలో current affairs most important videos అయితే తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. యాప్లో కూడా ఫ్రీగా మీకు కరెంట్ అఫైర్స్ టెస్ట్లు కూడా అతి త్వరలో అందుబాటులో తీసుకురాబోతున్నాను. యాప్ను కూడా డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం చేయండి. మన వెబ్సైట్లో కూడా ఇంపార్టెంట్ పీడిఎఫ్ ఫైల్స్ కూడా ఉన్నాయి. నెక్స్ట్ అదేవిధంగా మనకు కరెంట్ అఫైర్స్లో ముఖ్యమైన విభాగాలు ఏవి సార్? చాలా అంశాలు ఉంటాయి సార్, మనం ఏ అంశాలపైన ఫోకస్ చేయాలి, ఎటువంటి టాపిక్స్ మేము చదవాలనే అంశాలు కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. సో కరెంట్ అఫైర్స్లో కొన్ని ఇంపార్టెంట్ టాపిక్స్ ఉంటాయి. ఆ టాపిక్స్ నుంచి ఖచ్చితంగా క్వశ్చన్స్ అయితే అడుగుతుంటారు. సో ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే నియామకాలు, అపాయింట్మెంట్స్. రీసెంట్గా మనకు ఆర్బీఐ గవర్నర్గా ఎవరు అపాయింట్ అయ్యారు, అదేవిధంగా సెబీ చైర్మన్గా ఎవరు అపాయింట్ అయ్యారు, సో లేదన్నట్లయితే నేపాల్ అధ్యక్షుడిగా ఎవరు నియమితులయ్యారు, లేదన్నట్లయితే మనకు ఆర్మీ చీఫ్గా ఎవరు ఇటీవల అపాయింట్ అయ్యారు, ఇటువంటి అంశాలు బాగా మనం చూస్తుంటాం. రీసెంట్గా మనకు అపాయింట్మెంట్స్ రెగ్యులర్గా ఉంటుంటాయి. సో అపాయింట్మెంట్స్ పైన ఒక కన్నేసి ఉంచండి. సో అపాయింట్మెంట్స్ అన్ని కూడా ఒక దగ్గర రాసుకోండి. చాలామంది కరెంట్ అఫైర్స్ ఏం చేస్తారంటే రోజు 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 రాసుకుంటారు, ఒక కుప్పలాగా రాస్తారు. అలా రాయకూడదు. ఒక అంశం సంబంధించిన అంశాలన్నీ ఒక దగ్గర, నియామకాలన్నీ ఒక పేజీలో రాయండి, అవార్డులన్నీ ఒక పేజీలో రాయండి, స్పోర్ట్స్ అన్నీ ఒక పేజీలో రాయండి. ఈ విధంగా మనకు కేటగిరీ వారీగా రాసుకున్నప్పుడు ఏమవుతుందంటే రివిజన్కు ఈజీగా ఉంటుంది. ఏదైనా క్వశ్చన్ మనం ఎక్కడైనా ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు గుర్తు రాకపోయినట్లయితే వెంటనే అది అవార్డులకు సంబంధించి వెంటనే అవార్డు పేజ్ చూసుకుంటే మనకి ఈజీగా దొరుకుతుంది. సో ఈ విధంగా అంశాలు రాసుకునేటప్పుడు డివైడ్గా రాసుకోండి, కేటగిరీ వైజ్గా రాసుకుంటే రివిజన్కు ఈజీ ఉంటుంది, టైం అనేది మనకు సేవ్ అవుతుంది. అదేవిధంగా అవార్డులు, లేటెస్ట్ అవార్డ్స్ని ఇప్పుడే చెప్పాను. మన మోడీ గారికి ఒక అవార్డు ఇవ్వడం జరిగింది శ్రీలంక గవర్నమెంట్. సో అవార్డ్స్ అన్నీ కూడా ఒక దగ్గర, అవార్డ్స్ నుంచి కూడా ఖచ్చితంగా క్వశ్చన్స్ అడుగుతుంటారు. భారతరత్న అవార్డులు కానీ, అదేవిధంగా మనకు ఇటీవల జాతీయ సినీ అవార్డులు కానీ, ఇటువంటి అంశాలన్నీ కూడా అడుగుతుంటారు. అవార్డుల కేటగిరీ నుంచి కూడా క్వశ్చన్స్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు. బడ్జెట్, ఆర్థిక సర్వేలు. సో ఆంధ్రప్రదేశ్ బడ్జెట్, కేంద్ర బడ్జెట్ రెండు చూసుకోండి, మోస్ట్ ఇంపార్టెంట్. ఈ ప్రజెంట్ ఇయర్కి సంబంధించి చూసుకోండి. సో ఏ రంగాలకు ఎంత కేటాయించారు, ఏ పథకంకి ఎంత కేటాయించారు, అదేవిధంగా మనకు ఏ ప్రాజెక్ట్కి ఎంత కేటాయించారు అనే అంశాలు ఒక దగ్గర రాసుకోండి. బడ్జెట్ అంతా ఒక దగ్గర రాసుకుంటే మీకు ఈజీగా అర్థమవుతుంది. అదేవిధంగా ఆర్థిక సర్వే, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక సర్వే, అదేవిధంగా భారత ఆర్థిక సర్వే. సో ఈ ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ సంబంధించి కానీ భారత ఆర్థిక సర్వే, ఆంధ్రప్రదేశ్ ఆర్థిక సర్వేకి సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ ఒక వీడియో రూపంలో తీసుకొస్తాను, మీరు చూడండి. నెక్స్ట్ అదేవిధంగా ఇస్రో, నాసా యొక్క అంతరిక్ష రీసెంట్ ప్రయోగాలు ఏవైతున్నాయో ఇంపార్టెంట్ ప్రయోగాలు, సో దీనికి సంబంధించి చేశారు, ఏ దేశాలతో కలిసి చేశారు అనే అంశాలు కొన్ని ఉంటాయి కదా. సో అంతరిక్ష ప్రయోగాలు సైన్స్ అండ్ టెక్నాలజీ కింద ఒక బిట్ అడిగే అవకాశం ఉంది. సో ఈ అంశాలు చూసుకోండి. నెక్స్ట్ గ్రాండ్ స్లామ్ టోర్నీలు, మనకు వింబుల్డన్ కానీ, ఫ్రెంచ్ ఓపెన్ కానీ, ఆస్ట్రేలియా ఓపెన్ కానీ ఇవన్నీ జరుగుతుంటాయి. మన టెన్నిస్ సంబంధించి ఆ గ్రాండ్ స్లామ్ టోర్నీలతో పాటు వివిధ ప్రపంచ కప్లు, ఇటీవల మన T20 ప్రపంచ కప్ను భారత్ గెలుచుకుంది. సో అదేవిధంగా అండర్-19 ప్రపంచ కప్లు కానీ, అండర్-14 ప్రపంచ కప్లు కానీ, ఉమెన్స్ ప్రపంచ కప్లు కానీ, క్రికెట్ సంబంధించిన ఐపీఎల్ కానీ, సో ఇటువంటి ఖచ్చితంగా బిట్స్ అడుగుతారు, ఎందుకంటే మేజర్ టోర్నీలు కాబట్టి అడిగే అవకాశం ఉంది. అదేవిధంగా ప్రపంచ చెస్ ఛాంపియన్షిప్లు కానీ, అదేవిధంగా కబడ్డీకి సంబంధించిన టోర్నమెంట్స్ కానీ, పీకేఎల్ ప్రో కబడ్డీ లీగ్ సంబంధించిన అంశాలు చూసుకోండి. మోస్ట్ ఇంపార్టెంట్ చూసుకునే ప్రయత్నం చేయండి, తక్కువ టైం ఉంది కాబట్టి. నెక్స్ట్ సదస్సులు సమావేశాలు, ఇది కూడా బాగా అడుగుతుంటారు. సో సార్క్ సమావేశం కానీ, మనకు ఏషియన్ సమావేశం కానీ, అదేవిధంగా WTO సమావేశం కానీ, సదస్సులు సమావేశం నుంచి కూడా క్వశ్చన్స్ బాగా అడుగుతుంటారు. ఖచ్చితంగా ఒక బిట్ అయితే మనకు ప్రతి ఎగ్జామ్లో చూస్తుంటాం. నెక్స్ట్ వివిధ నివేదికలలో భారత స్థానం, ప్రపంచ ఆకలి సూచిలో భారత్ ఎన్నో స్థానం ఉంది, మానవాభివృద్ధి సూచిలో ఎన్నో స్థానంలో ఉంది, పత్రికా స్వేచ్ఛ సూచిలో ఎన్నో స్థానంలో ఉంది, ఫస్ట్ ప్లేస్లో ఉన్న కంట్రీ ఏది. సో ఈ విధంగా కొన్ని సూచికలు కూడా బాగా బిట్స్ అయితే పడుతుంటాయి కాంపిటేటివ్ ఎగ్జామ్లో. సో వీటికి సంబంధించిన బిట్స్ కూడా నేను తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. నెక్స్ట్ వివిధ వ్యాధులు, కొత్త కొత్త వ్యాక్సిన్ అంశాలు ఏవైతున్నాయో సైన్స్కి సంబంధించి ఆ అంశాలు కూడా అడగడానికి ఛాన్సెస్ ఉంటాయి. నెక్స్ట్ ముఖ్యమైన దినోత్సవాలు. సో ముఖ్యమైన దినోత్సవాలు వాటి యొక్క థీమ్స్, ఓకేనా. మనకు చూసుకున్నట్లయితే జాతీయ ఓటర్ల దినోత్సవం ఎప్పుడు, ప్రపంచ ఆరోగ్య దినోత్సవం ఎప్పుడు, అదేవిధంగా ప్రపంచ దరిద్ర దినోత్సవం ఎప్పుడు. సో దరిద్ర దినోత్సవం ఈ తేదీని జరుపుకుంటే దాని యొక్క థీమ్ ఏంటి అనే అంశాలు అడుగుతుంటారు. ముఖ్యమైన దినోత్సవాలు కూడా చాలా ఇంపార్టెంట్, చూసుకునే ప్రయత్నం చేయండి. నెక్స్ట్ అదేవిధంగా మనం మోడీ గారు అంతర్జాతీయంగా వివిధ దేశాలకు వెళ్తుంటారు. సో దేశాలకు వెళ్ళినప్పుడు ఏ దేశానికి వెళ్ళారు, ఆ దేశంలో చేసుకున్న ఒప్పందాలు ఏంటి అనే అంశాలు చూసుకున్నట్లయితే చిన్నగా మనకు ఇచ్చిన బిట్లలో మార్క్స్ పోగొట్టకుండా మనం స్కోర్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో టోటల్గా మనకు APDSలో 8 మార్క్స్ అయితే కేటాయించారు, అందరు తెలిసిందే 8 మార్క్స్ కేటాయించారు. అంటే దాదాపుగా 16 మార్క్స్, 16 బిట్స్ అయితే వస్తాయి. GK and current affairs. Sir మరి జీకే ఏంది, కరెంట్ అఫైర్స్ ఏంది? స్టాటిక్ జీకే అని మనకు ఉంటుంది. స్టాటిక్ జీకే నుంచి ఎక్కువ బిట్స్ అడగకపోవచ్చు, కరెంట్ అఫైర్స్ కిందనే అడుగుతారు. సో జీకే నుంచి దాదాపుగా ఒక 3 to 4 బిట్సే పడతాయి, ఎక్కువ కూడా పడవు, ఓకేనా. అదేవిధంగా కరెంట్ అఫైర్స్ నుంచి దాదాపుగా 12 బిట్స్ పడడానికి అవకాశం ఉంది, 10 to 12 bits పడతాయి. అంటే దాదాపుగా 5 మార్కులు స్కోర్ చేయడానికి అవకాశం ఉంది. కాబట్టి మాకు కరెంట్ అఫైర్స్ రాదు, మేము చదవలేం అనే అంశాన్ని పక్కన పెట్టి ఫోకస్గా చదివినట్లయితే ఈ ఏదైతే కేటగిరీలో మీరు స్కోర్ చేసుకుంటారో ఖచ్చితంగా మీరు విన్నర్ అవుతారు, ఇది గుర్తుపెట్టుకోండి, ఓకేనా. కరెంట్ అఫైర్స్ సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ మీ ముందు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. మన యాప్లో కూడా కరెంట్ అఫైర్స్ టెస్ట్లు అతి త్వరలో ప్రొవైడ్ చేయబోతున్నాను. యాప్ను డౌన్లోడ్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా DSCకి సంబంధించిన ఇంపార్టెంట్ వీడియోస్ను మిస్ కాకుండా చూడాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ క్లిక్ చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేసినప్పుడే మన వీడియో చాలామందికి రీచ్ కావడానికి అవకాశం ఉంటుంది. మరిన్ని వీడియోస్ నేను తీసుకురావడానికి ఛాన్స్ ఉంటుంది కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుంటాను ఫ్రెండ్స్.